Thandel cinema pre release promotion సమయంలో సక్సెస్ వేడుకను శ్రీకాకుళంలో చేస్తామని నాగ చైతన్య అన్నారు. అన్నట్లుగానే తండేల్ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుని భారీ వసూళ్లు దక్కించుకుంటున్న నేపథ్యంలో శ్రీకాకుళంలో thank you మీట్ను ఏర్పాటు చేశారు. నాగ చైతన్య, సాయి పల్లవి, చందు మొండేటి, అల్లు అరవింద్, బన్నీవాసు ఇలా చిత్ర యూనిట్ సభ్యులు పలువురు హాజరయ్యారు. స్థానిక ఫ్యాన్స్ భారీ ఎత్తున ఈ వేడుకలో సాయి పల్లవి తన డ్యాన్స్తో మరోసారి సర్ప్రైజ్ చేసింది. ఆమెతో పాటు అల్లు అరవింద్ సైతం మరోసారి కాలు కదిపి ప్రేక్షకులను అలరించారు. సాధారణంగా స్టేజ్పై డ్యాన్స్కి సిగ్గుపడే నాగ చైతన్య thank you మీట్లో సాయి పల్లవితో కలిసి డ్యాన్స్ చేశారు. సినిమాలోని శివతాండవం పాటకు స్టేజ్పై సాయి పల్లవి, చైతు డ్యాన్స్ చేశారు. సాయి పల్లవితో కలిసి నాగ చైతన్య లైవ్లో డ్యాన్స్ చేస్తుంటే ప్రేక్షకులు అలా చూస్తూ ఉండిపోయారు. నాగ చైతన్య డ్యాన్స్ చేశారంటే తండేల్ సినిమా సక్సెస్ను ఆయన ఏ స్థాయిలో ఎంజాయ్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. గత కొన్ని రోజులుగా సినిమా ప్రమోషన్లో భాగంగా నాగ చైతన్య వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్నారు. తన కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న తండేల్ సినిమాను అంతకంతకు ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే సినిమా 86 కోట్లకు మంచి వసూళ్లను రాబట్టింది. ఈ వీకెండ్కి 100 కోట్ల పోస్టర్ పడటం ఖాయమని చిత్ర యూనిట్ సభ్యులు చాలా నమ్మకంతో ఉన్నారు. నాగ చైతన్య కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ను దక్కించుకోవడం మాత్రమే కాకుండా లాంగ్ రన్లోనూ సినిమా భారీ వసూళ్లు సాధించబోతోంది. చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో శ్రీకాకుళం జాలర్లకు సంబంధించిన కథను చూపించారు. రియల్ కథకు లవ్ స్టోరీని జతచేసి దర్శకుడు చందు మొండేటి రూపొందించిన విధానంకు యూత్ ఆడియన్స్తో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులు ఫిదా అయ్యారు. బన్నీవాసు నిర్మించిన ఈ సినిమాను అల్లు అరవింద్ సమర్పించారు. నాగ చైతన్య మార్కెట్ పరిధిని దాటి తండేల్ సినిమాను భారీ బడ్జెట్తో బన్నీవాసు నిర్మించారు. సినిమాపై నమ్మకంతో బన్నీవాసు ఈ సినిమాకు అత్యధికంగా ఖర్చు చేశారు. మేకర్స్ నమ్మకం వమ్ము కాలేదు. సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబట్టింది. ఇప్పటికే సినిమా బ్రేక్ ఈవెన్ సాధించిందని సమాచారం అందుతోంది. సినిమాను ఎక్కువ ఏరియాల్లో సొంతంగా విడుదల చేయడంతో అల్లు అరవింద్, బన్నీవాసుకు భారీ లాభాలొస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. సినిమా 100 కోట్ల వసూళ్లను రాబట్టడం మాత్రమే కాకుండా ఓటీటీ రైట్స్ ద్వారా భారీ మొత్తాన్ని రాబట్టినట్లు సమాచారం అందుతోంది. దీంతో నాగ చైతన్య కెరీర్లోనే అత్యధిక ప్రాఫిట్ పొందిన సినిమాగా తండేల్ నిలిచిందని ఇండస్ట్రీ వర్గాల వారి టాక్.